Welcome to my YouTube channel Srinu Pentakota.
నమస్కారం అండి. ఈ రోజు స్వామివారు ఏడవ రోజు. సో శ్రీరాముని సాక్షాత్తు రాముల వారి అవతారంలో ఇక్కడ విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ, దర్శనమిస్తూ కనువింపు చేస్తున్నారు జగన్నాథ స్వామి వారు. సో రోజుకు ఒక అవతారం. కానీ ఈ రోజు గత మూడు రోజులుగా వైజాగ్ లో వాతావరణం తెలుసు కదా, చాలా వర్షం, చాలా ఎక్కువ సెంటీమీటర్ల వర్షం నమోదయ్యి క్లైమేట్ కూడా అనుకూలంగా లేని సందర్భాన భక్తులు అంత తాకిడి లేదు. కానీ ఈ రోజు ఒకేసారి పబ్లిక్ క్రౌడ్ అందరూ కూడా వైజాగే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు అన్ని దిక్కుల నుంచి కూడా అధిక సంఖ్యలో జనాలు ఒకేసారి పోటెత్తారు. అలాగే ఆ, ఇక్కడ ఏర్పాట్లు కానీ దర్శనంకి క్యూ లైన్ పద్ధతి కానీ అన్ని కూడా ఈవో గారు రాజగోపాల్ గారు అద్భుతంగా చేశారు. అయినప్పటికీ భోజనం కార్యక్రమం దగ్గర అధిక సంఖ్యలో భక్తులు రావడం వల్ల చిన్న తోపులాటికి త్రోవ త్రోవ అయ్యింది. సో వెంటనే దీనికి తక్షణమే యువసేవ నుంచి నేను అలాగే మన పెంటకోట శ్రీను గారు మేమందరం కూడా స్వచ్ఛందంగా సో స్వామివారి దర్శనంకి వచ్చి ఇక్కడ భక్తులందరినీ కూడా నియంత్రణ చేయడానికి వాలంటీర్ సర్వీస్ అందజేసాం. సో ఇప్పుడైతే చక్కగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా స్వామివారి ఆ, ప్రసాదం, అన్న ప్రసాదం అందరూ క్యూ లైన్ పాటిస్తూ సో క్రమశిక్షణలో వెళ్తున్నారు. సో ఇంకా రేపు స్వామివారి ఆ కృష్ణ కృష్ణ అవతారంలో రేపు దర్శనం అవనున్నారు. సో మరలా మీ ముందుకు ఆ కృష్ణుడు అవతారంతో మీ యువసేవ హరి గారితో పాటు పెంటకోట శ్రీను గారు.
చెప్పండి చెప్పండి. రమేష్ రమేష్ హాతస్తాను.
ఓకేనండి.
రేవంత్ రమేష్ పైడిపల్లి గోత్రోద్భోష వెంకట శివప్రసాద్ నాగమణి తనీష్ అనీష్ రాజ్యలక్ష్మి సుమంగళం శ్రీ జగన్నాథ స్వామి నిర్మాణ దర్శయామి. ప్రాబ్లం లేదు, దాన్ని మన కంట్రోల్లో ఉండదు ఫ్యాన్. చూసారా?
నమస్కారం అండి. ఈరోజు స్వామివారు ఏడవ రోజు. సో శ్రీరాముని సాక్షాత్తు రాముల వారి అవతారంలో ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ, దర్శనమిస్తూ కనువింపు చేస్తున్నారు జగన్నాథ స్వామి వారు. సో రోజుకు ఒక అవతారం. కానీ ఈ రోజు గత మూడు రోజులుగా వైజాగ్ లో వాతావరణం తెలుసు కదా, చాలా వర్షం, చాలా ఎక్కువ సెంటీమీటర్ల వర్షం నమోదయ్యి క్లైమేట్ కూడా అనుకూలంగా లేని సందర్భాన భక్తులు అంత తాకిడి లేదు. కానీ ఈ రోజు ఒకేసారి పబ్లిక్ క్రౌడ్ అందరూ కూడా వైజాగే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు అన్ని దిక్కుల నుంచి కూడా అధిక సంఖ్యలో జనాలు ఒకేసారి పోటెత్తారు. అలాగే ఆ, ఇక్కడ ఏర్పాట్లు కానీ, దర్శనంకి క్యూ లైన్ పద్ధతి కానీ అన్ని కూడా ఈవో గారు రాజగోపాల్ గారు అద్భుతంగా చేశారు. అయినప్పటికీ భోజనం కార్యక్రమం దగ్గర అధిక సంఖ్యలో భక్తులు రావడం వల్ల చిన్న తోపులాటికి త్రోవ త్రోవ అయ్యింది. సో వెంటనే దీనికి తక్షణమే యువసేవ నుంచి నేను అలాగే మన పెంటకోట శ్రీను గారు మేమందరం కూడా స్వచ్ఛందంగా సో స్వామివారి దర్శనంకి వచ్చి ఇక్కడ భక్తులందరినీ కూడా నియంత్రణ చేయడానికి వాలంటీర్ సర్వీస్ అందజేసాం. సో ఇప్పుడైతే చక్కగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా స్వామివారి ఆ, ప్రసాదం, అన్న ప్రసాదం అందరూ క్యూ లైన్ పాటిస్తూ సో క్రమశిక్షణలో వెళ్తున్నారు. సో ఇంకా రేపు స్వామివారి ఆ కృష్ణ కృష్ణ అవతారంలో రేపు దర్శనం ఇవ్వనున్నారు. సో మరలా మీ ముందుకు ఆ కృష్ణుడు అవతారంతో మీ యువసేవ హరి గారితో పాటు పెంటకోట శ్రీను గారు.
Thank you for watching Srinu Pentakota YouTube channel.